Good afternoon all of you. Welcome to AnjanTV1News. భారీ ఘనంగా తెలుగుదేశం జనసేన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ శంఖారావ సభ విజయోత్సవంలో టిడిపి జనసేన పార్టీ అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం చీపులెట్టి గ్రామం నందు మాజీ ఎమ్మెల్యే ఈరన్న ఆధ్వర్యంలో టిడిపి జనసేన పార్టీ అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ సమక్షంలో భారీ ఘనంగా తెలుగుదేశం జనసేన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ శంఖారావ సభ విజయోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మడకశిర నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు మరియు ప్రజలందరూ పాల్గొన్నారు.
Sir, super sir, thank you sir. Excellent sir.
రేపు కంప్లీట్గా పిలుస్తారు కొండంత, లేదంటే ఇంతకు వచ్చి దెంగపోతారంట. యాడో మందు తాగుతున్నట్లుండవా?
కొట్టి నవశక విజయ తీరాలకు చేర్చే నావికుడతడు. నిశ్శబ్దాన్ని ఛేదించి ఉత్సాహం నింపే సమర శంఖారావం అతడు. ఎవరతడు?
ఆ పసుపు జెండా చూస్తేనే ఒక నూతన ఉత్సాహం. వైకాపా నాయకులకి, కార్యకర్తలకి boom boom, president medal, Andhra gold కావాలి. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఒక్క పిలుపు, రా కదలి రా తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. పెండింగ్ లో ఉన్న గురుకుల పాఠశాలలు పూర్తి చేస్తాం. అంతేకాదు, గతంలో పట్టు రైతులకి ఎలా అయితే సబ్సిడీలు ఆదుకున్నామో అదే విధంగా ఆదుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. తెలుగుదేశం పార్టీ బలం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పార్టీ మారి వెళ్ళినా పసుపు జెండా నమ్ముకుంది కార్యకర్తలు.